హాయ్ అండి, welcome back to real life stories. ఏమైంది కార్తీక్? సైగ చేసి అడిగింది. ఏమీ లేదు, ఒక్క నిమిషం అంటూ పక్కకొచ్చి, అంత జరిగినా మా అక్కకు బుద్ధి రాలేదా బావా? ఇలా అంటున్నా అని తప్పుగా అనుకో కార్తీక్. ఏదేమైనా మీ అమ్మగారు మనసు మార్చడం ఎవరి వల్ల కాదు, చివరికి మీ నాన్నగారి వల్ల కూడా అవ్వదు. కానీ మీ అక్క కాపురం నాశనమయ్యేది మాత్రం అత్తమ్మ వల్లే. నా స్థానంలో మరొకరుంటే కుటుంబాన్ని పెద్దల వరకు తీసుకుని వెళ్తారు, కానీ నేను అలా చెయ్యను. మీరు ఎలాంటి వాళ్ళో నాకు తెలుసు. నీ ముఖం చూసే మీ అక్కని ఏమీ అంటం లేదు. 11 సంవత్సరాల నుంచి ఈ టార్చర్ భరిస్తున్నాను. సహనం ఉంది కదా అని హద్దులు దాటకూడదు కదా. మా అమ్మ మంచిది కాబట్టి ఊరుకుంది. అదే మా అమ్మ స్థానంలో వేరే వాళ్ళు ఉంటే ఏం చేసేవంటే వాళ్ళు అంటే కోడల్ని మాటల్లో చిత్రవద చేస్తారు. నాకు తెలుసు, నా సంసారం ఇప్పుడు పెద్దల వరకు వెళ్తుంది. చెప్పాల్సింది నీకు చెప్పాను. మాలో ఏమైనా తప్పుంటే మీరే చెప్పండి అన్నాడు. అదేంటి బావా అలా మాట్లాడుతావు? నాకు తెలీదా నువ్వు అత్తమ్మ ఎలాంటి వాళ్ళు? నువ్వు మంచివాడు కాబట్టి అలా మాట్లాడావు, లేదంటే కథ వేరేగా ఉండేది. ఈ విషయంలో నువ్వు ఎంత దూరం వెళ్ళినా నేను మాట్లాడను బావా, ఎందుకంటే తప్పు మాది కాబట్టి. నువ్వేం చేయాలనుకుంటున్నావో చెయ్యి బావా. సరే కార్తీక్, ఎలా ఉంది మా చెల్లి? బాగానే ఉంది బావా. సరే జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండండి, కొత్త ప్లేస్ కదా, ఎవరిని గుడ్డిగా నమ్మకండి. సరే బావా అని రవితో అరగంట వరకు మాట్లాడి ఫోన్ కట్ చేసి తలపట్టుకున్నాడు. ఏమైంది కార్తీక్? ఏమీ లేదు సమీరా అంటూ జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న సమీరాకి మైండ్ పనిచేయలేదు. ఏంటండి వదిన అలా చేయటం ఏంటి? ఆయన పిల్లనిచ్చాం కదా అని ఇలాంటి మాటలు ఎందుకండి మాట్లాడడం? అయినా అలాంటి అధికారం వాళ్ళ మీద మనం చూపించడం కరెక్ట్ కాదు. అన్నయ్య తప్పు చేసే మనిషి కాదు. పోనీ సరిగా చూసుకోడా అంటే వదిన్ని ఎంత బాగా చూసుకుంటాడో మీకు తెలుసు. మీ అమ్మగారు ఇప్పుడు మామయ్యకి లేనిపోని మాటలు చెప్పి అగ్గిలో ఆజ్యం పోస్తుంది. ముందు మీరు మామయ్య గారికి ఫోన్ చేసి విషయం చెప్పండి. మామయ్య గారు కూడా తెలియాలి కదా రెండు వైపుల మాటలు ఎలా వచ్చాయో. సరే సరే కదా అని నరేష్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఏంట్రా నువ్వు అనేది? అవును నాన్న. సరేరా, ఇంటికి వెళ్ళాక నేను మాట్లాడతాను, బయటికి వచ్చాను, ఉంటారు. సరే నాన్న అని కార్తిక్ ఫోన్ కట్ చేయగానే నరేష్ గారు బాధగా ముందుకు నడుస్తూ, అసలు ఈ సుమిత్ర ఎందుకు ఇలా చేస్తుంది, కూతురు కాపురాన్ని ఏం చేస్తుంది ఏంటో అనుకుని ఇంటికి వచ్చి కాలు కడుక్కొని లోపలికి వచ్చారు. సోఫాలో కూర్చొని జ్యూస్ తాగుతూ సునీత తండ్రిని చూడగానే చేతిలో ఉన్న గ్లాస్ పక్కన పెట్టి నాన్న అంటూ బాధగా చూసింది. నువ్వు ఎప్పుడొచ్చావుమా? ఎలా ఉంది నీ ఆరోగ్యం? ఏమీ తెలియనట్టే అడిగారు సోఫాలో కూర్చొని. వచ్చి గంట పైన అవుతుంది నాన్న.
ఏమైంది మా అలా ఉన్నావు? నాన్న అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ పాఠం మొదలు పెడుతుంటే ఇంతలో సుమిత్ర రూమ్ నుంచి బయటకు వస్తూ, ఎందుకేమి నాన్నకు చెప్తావు? చెప్పినా ఆయన ఏం చేస్తారు? నిన్ను చూసుకోవాల్సింది నేనే కదా అంటూ ముందుకు వచ్చింది. మాట్లాడలేదు నరేష్ గారు. ఏంటండి మాట్లాడడం లేదు? నువ్వు కదా అంటున్నావు నేనేం చేస్తాను అని. నేను లేకుండా నా కొడుకు కూతురు ఒక ఇంటి వాళ్ళు అయ్యారా? సూటిగా అడిగాడు. నేను అలా అనలేదు. అసలు సునీతని ఆ రవి ఏం చేశాడో తెలుసా? కోపంగా అంది. చేశాడు రవి కాదు, అల్లుడు అను. తను మన ఇంటి అల్లుడు. ఎంత కోపం ఉన్నా గౌరవం అనేది మర్చిపోకు. గౌరవం ఇచ్చి రవిబాబు అను, లేదంటే అల్లుడు గారనో పిలువు. అర్థమైందా? తండ్రి మాటలకి ఆశ్చర్యంగా చూసింది సునీత. మర్యాద ఎందుకు ఇవ్వను? ఇస్తాను రవి. రవిబాబు ఏం చేశాడో తెలుసా? పిల్లలతో కాపురం చేయను అంటున్నాడు అని నాలుగు మాటలు ఎక్కువ వేసి కాస్త పొగ వేసి చెప్పింది. అంతా విన్న నరేష్ గారు ఏం మాట్లాడలేదు. చూడండి, కడుపుతో అమ్మాయిని ఇలా నేనా చూసుకునేది? సుమిత్ర, ఏంటండి ముందు నాకు కాస్త కాఫీ ఇవ్వు, తల పగిలిపోతుందన్నారు. తెస్తానండి. కాఫీ తెచ్చి ఇచ్చింది. కాస్త కాఫీ తాగని నేను మాట్లాడతాను అని కాఫీ తాగి కప్ పక్కన పెట్టి, సునీత, రవి నిన్ను ఎప్పుడైనా కోపంగా చేయి చేసుకున్నాడా? లేదు నాన్న అంది. నీ అమ్మ మాటలు విని అక్కడ గొడవ పెట్టుకుని వచ్చావు. అవునా? అవును నాన్న, నాకంటే ఎక్కువ వాళ్ళే. అమ్మ ముఖ్యమంట. ఆ మాటకి నాకు కోపం వచ్చింది నాన్న, అందుకే వచ్చేసా. భార్య బిడ్డ కావాలంటే తనే వస్తాడు, లేకపోతే లేదు అంది. ఒకవేళ రవి రాకపోతే నువ్వు ఇంకా ఇక్కడే ఉంటావా? ఆ నాన్న, అయినా మనకేం తక్కువ, డబ్బుకు లోటు లేదు, తిండికి లోటు లేదు, దర్జాగా నా పుట్టింట్లో కూర్చుని తినొచ్చు అంది. ఈ అమ్మ మాటలు విని కట్టుకున్న భర్తను వదిలేసి వచ్చావంటే అక్కడ రవి నిన్ను కాదని వేరే అమ్మాయిని చేసుకుంటే ఏం చేస్తావు? ఎందుకు అలా చేస్తారండి? అలా చేస్తే నేనెందుకు ఊరుకుంటాను? అమ్మాయి జీవితం నాశనం చేస్తే ఊరుకునేదే లేదు అంది సుమిత్ర. నువ్వు మధ్యలో మాట్లాడకు సుమిత్ర. నేనెందుకు మాట్లాడకూడదు అని ఎదిరించి ఓపిక నశించి నరేష్ గారు కోపంగా సుమిత్ర చంపపై కొట్టారు. ఏవండి చంపేస్తాను, పిచ్చి పిచ్చి డ్రామాలు ఆడావంటే. కార్తిక్ వేరే కాపురం పెట్టాడు అని ఇప్పుడు కూతుర్ని వేరే కాపురం పెట్టమంటున్నావా? ఆయన మాటల్లో ఎక్కడలేని గంభీరం చోటు చేసుకుంది. మీ అమ్మకంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైందమ్మా? తల్లి మాటలు విని కట్టుకున్నవాడిని వదిలేసి వచ్చింది కాకుండా సిగ్గు లేకుండా పుట్టింట్లో ఉంటాను అంటున్నావు, మతుండి మాట్లాడుతున్నావా? కోపంగా సునీతపై అరిచారు. నాన్న ఆపు ఇంకా అంటూ సునీత చేతులు పట్టుకున్నారు. షాక్గా చూసింది సుమిత్ర.
ఏంటండి కడుపుతో ఉన్న అమ్మాయి మీద కోప్పడుతున్నారు అంటూ కంగారుగా ముందుకొచ్చింది సుమిత్ర. మధ్యలో నువ్వు వచ్చావంటే నీ పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతాను. కూతురు కాపురం నాశనం చేస్తుంది చాలు అంటూ సునీత వైపు చూసి, కట్టుకున్న మొగుడు తల్లిగా చూసుకుంటున్న అత్తగారిని కాదని వచ్చి పుట్టింట్లో ఉంటున్నావు. ఇది నీకు మంచిగా అనిపిస్తుందా? రేపు బిడ్డ పుడితే తండ్రిగా ఎవరిని చూపిస్తావు? నానమ్మ అంటే ఎవరిని చూపిస్తావు? నాకు మీరున్నారు కదా నాన్న అంది. బుద్ధి లేని దానిలా మాట్లాడుకు సునీత. మేము జీవితాంతం నీకు తోడుగా ఉంటామా? లేదంటే కట్టుకున్నవాడు ఉంటాడా? మీ అమ్మ మాటలు విని ఇక్కడికి వచ్చావు. రేపు డెలివరీ అయితే నిన్ను మీ అమ్మ చూస్తుందనుకున్నావా? కోపంగా అడిగారు. నా కూతుర్ని నేనెందుకు చూడండి? మధ్యలో కలుగు చేసుకుంది సుమిత్ర. నిజంగా చూసేదాన్నైతే సమీర కడుపులో బిడ్డని ఎందుకు చంపావు? ఏవండి? కోపంగా అరిచింది. ఆపు, చేయాల్సిందంతా చేసావు. ఇటు కన్న కొడుకు బయటికి వెళ్ళిపోయేలా చేసావు. ఇటు కూతురు కాపురం కూల్చేశావు. నువ్వు చూస్తావా సునీతని? ఇంట్లో వంట చేయడానికి ఏడుస్తున్నావు. ఇక పుట్టే బిడ్డకి అమ్మాయికి చాకరీ నువ్వు ఒక్కదానివే చేస్తావా? ఎందుకు చేయను? నా కూతురి కంటే ఏది ఎక్కువ కాదు. అవునా అంటూ సునీత వైపు చూసి, కోడల్ని మాటలతో చంపేసింది మీ అమ్మ. బుద్ధి నీ బుద్ధి ఒకటే అని నాకు తెలుసు. కానీ ఒక్క మాట చెప్తా, కడుపుతో ఉన్న నిన్ను కంటికి రెప్పలా చూసుకుంది మీ అత్తగారు. ఎంతలా అంటే కనీసం నిన్ను మా దగ్గరికి పంపించలేదు. అంత గారాబంగా చూసుకుంది. కానీ మీ అమ్మ ఏం చేసింది? ఒకసారి వంట చేసుకుని వచ్చింది అంతే కదా. కోడల్ని పట్టించుకోలేని మీ అమ్మ నిన్ను చూస్తుందన్న నమ్మకం నాకు లేదు. నీ బిడ్డైనా ప్రాణాలతో ఉండాలంటే నువ్వేమి ఆయన దగ్గరికి వెళ్ళు, లేదంటే నీ ఇష్టం. కొడుకు దగ్గర నన్ను చెడ్డదాన్ని చేశారు, ఇప్పుడు కూతురు దగ్గర కూడా నన్ను చెడ్డదాన్ని చేస్తున్నారా? అవసరమైతే నీకు విడాకులు ఇచ్చి అయినా నా కూతురు కొడుకుని చూసుకుంటారు. కానీ నీలాంటి వాళ్ళు పచ్చిరం బుద్ధి ఉంటే రేపు నా కొడుక్కి తయారీకి మధ్యన కూతురికి మధ్యన గొడవలు వస్తాయి. దయచేసి నువ్వు నోరు మూసుకో. మధ్యలో మాట్లాడవంటే నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోతావు. ఇందులో అయితే డౌట్ లేదు. బెదిరిస్తున్నారా నన్ను? బెదిరించే పని నాకు లేదు సుమిత్ర. ఇప్పటివరకు నువ్వేం చేసినా నేను మాట్లాడలేదు. కారణం తెలుసుకుంటావని. కాస్త చేస్తుంది తప్పని తెలుసు కూడా పదే పదే తప్పులు చేస్తున్నావు అంటే నీ మూర్ఖత్వంతో చేస్తున్నావు అని అర్థమవుతుంది. వరసని తమ్ముడు కూతురైన గీతను కార్తీక్ ఇచ్చి చేద్దామనుకున్నావు. కానీ నువ్వు ఆశించినంత కట్నం వాళ్ళు ఇవ్వరు అని సమీరాల్ని కోడలుగా చేసుకున్నావు. ఇష్టపడి చేసుకుని నువ్వు నీ కూతురు సమీరాన్ని ఓర్చలేక ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారు. ఇప్పుడు రవి వాళ్ళని పీక్కు తింటున్నావు. మనిషివేనా నువ్వు? మామూలుగా రావటం లేదు నరేష్ గారి మాట. ఆయన మాటల్లోనే తెలుస్తుంది ఎంత కోపంగా ఉన్నారు. సునీత, నాన్న చూడు, పురిని నేను ఇంటికి తీసుకొస్తాను. అప్పటి వరకు నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, మీ ఆయన దగ్గర. ముందు వెళ్ళి బ్యాగ్ తెచ్చుకో అన్నారు. నాన్న, నేను ఇంట్లో ఉండటం మీకు ఇష్టం లేదా? అక్కడ రవి నాకు విలువ ఇవ్వటం లేదు. నాన్న, అలాంటప్పుడు నేను ఎందుకు వెళ్తాను? పిచ్చివాగుడు కట్టిపెట్టు. ఏంటి మీ అమ్మ మాటలు విని డ్రామాలు ఆడుతున్నావా? డ్రామాలు రేపు మీ అత్తగారు పెద్దల్లో పెడితే అక్కడ ఏమని సమాధానం చెప్తావు? నీ మొగుడు తాకడిపోతానా, లేదంటే తిరిగిపోతానా? నీ అత్తగారు చెడ్డదనా? నువ్వు పుట్టింటికి వచ్చావని పెద్దలు అడగటం కాదు, నలుగురిలో పెట్టి దుమ్ము దులుపుతారు. అప్పుడు నీతో పాటు మేము చివాట్లు తినాలి. ఒక్కింటికి వెళ్ళావంటే పుట్టింటి గౌరవం నిలబెట్టాలి కానీ పుట్టింటి గౌరవాన్ని వీధి పాలు చేయకూడదమ్మా. నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదని నీకు తెలుసు కాబట్టే నా మాటలకి నువ్వు భయపడుతున్నావు. ముందు బ్యాగ్ తెచ్చుకో, రవి దగ్గరికి తీసుకెళ్తాను అన్నారు. మాట్లాడలేదు సునీత. తండ్రి మీద కోపంతో బ్యాగ్ తీసుకొచ్చి పదండి నాన్న వెళ్దామంది. నా మీద కోపం పక్కన పెట్టి ఇప్పుడైనా చక్కగా సంస్కారం చేసుకో పద అని సునీతను అత్తింటికి తీసుకువెళ్దామని బయటికి వచ్చారు. అప్పటికే ఊరు పెద్దలు నలుగురు రావడంతో నరేష్ గారు ఆశ్చర్యంగా చూశారు. పెద్దలు వస్తున్నారేంటి? నేనే రమ్మన్నాను నాన్న. ఎందుకు రవి అంటూ సునీత ఏదో మాట్లాడేలోపే నరేష్ గారు ఉరిమురిమి చూశారు. కూతురు వైపు లోపలికి వెళ్ళింది సునీత. రండి బాబాయ్ కూర్చోండి కుర్చీలు వేశాడు. ఎలా ఉన్నావు నరేష్ అంటూ పెద్దలు మాటలు కలిపారు. సుమిత్ర వాళ్ళు కాఫీ ఇచ్చి నరేష్ పక్కనే నిలబడింది. గొడవ ఏం లేదు, చిన్న చిన్న తగాదా లేదనా, పెద్ద గొడవ అయితే నేనే పిలుస్తా బాబాయ్. అమ్మాయి తొందరపడి మీకు ఫోన్ చేసిందని సర్ది చెప్పి పెద్దల్ని పంపించగానే నరేష్ గారు కోపంగా సుమిత్ర వైపు చూసి, వాళ్ళు పిలిచింది నువ్వే కదా, నువ్వు తలదించుకుంటే అర్థమవుతుంది, ఇలాంటి పనులు చేసి పరువు తీయకు సుమిత్ర అని సునీతని పిలిచి మంగాదేవి ఇంటికి బయలుదేరారు. వాకిట్లో ఉన్న మంచంపై కూర్చొని ఉన్న రవి, మంగాదేవి. సునీత నరేష్ని చూడగానే మంగాదేవి మనసులో ఆనందపడిన ఎక్కడైతే గొడవ జరుగుతుందో ఆలోచనలు పడి ఒక నిర్ణయానికి వచ్చి కూర్చుని నరేష్ గారు అని కుర్చీ వేసింది. సునీత కోపంగా చూసింది రవి వైపు. రవి అసలు సునీత ముఖమే చూడలేదు. అక్కడ జరిగిందంతా తెలిసింది మా ఆవిడ చేసిన పనికి. నేను సారీ చెప్తున్నాను, దయచేసి క్షమించండి అక్క. ఇలా ఎన్నిసార్లు కోప్పడతానికి నచ్చ చెప్తావు తమ్ముడు? సూటిగా అడిగింది మంగాదేవి. మాట్లాడలేదు నరేష్. మేము నీ కూతురికి ఏం తక్కువ చేస్తున్నామో అడగండి. పెద్దల్లో పెట్టి మమ్మల్ని చీ అనిపించండి. ఏ తప్పు లేకుండా పెద్ద గొడవ చేశారు తల్లి కూతుర్లు ఇద్దరు. ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. అసలు సునీత ఎందుకు వేరే కాపురం పెడతానంటుందో అడగండి అని తగ్గలేదు మంగాదేవి. నరేష్ గారు చైర్లో కూర్చోటం, సునీత బ్యాగ్ పట్టుకుండటం చూసి వీధిలో ఉన్న నలుగురు మధ్యాహ్నం గొడవ ఉంటుందని వచ్చారు. ఏంటి మంగాదేవి, నీ కోడలు పెద్దవరకు వెళ్ళిందా ఏంటి అని అడిగారు ఎదురింటి పెద్ద ఆయన. పెద్ద మనుషులు వచ్చేసరికి నరేష్ గారు తలదించుకున్నారు.